ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటలు అనేది అదృష్టం ఉంటేనే నువ్వు వినగలుగుతావు తల్లి. ఎప్పుడైతే ఈ నా మాటలు నీ కంట పడతాయో అప్పటి నుంచి కూడా నీ 100 ఏళ్ల దరిద్రం అనేది, అంటే ఏదైతే నువ్వు నిన్ను పట్టి పీడిస్తుందని బాధపడుతూ ఉన్నావో అలాంటి ఒక నెగిటివ్ అనేది, అంటే నీకు వ్యతిరేకంగా జరిగే విషయాలన్నీ కూడా ఈ రోజుతో నాశనం అయిపోతాయి తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా చెప్పే విషయాలన్నీ కూడా అండి మనకి ఏదైనా సరే బాబా పల్లకి ఉత్సవం కానీ, చిన్న చిన్న మాటలు కథలు చెప్పే విషయాలు కానీ, షిరిడీ నుంచి బాబా పంపించిన వీడియోస్ కానీ ఏదైనా మన కంట పడాలి అని అంటే నిజంగా మనకి అదృష్టం ఉంటేనే మంచి మంచి విషయాలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా చెప్పింది చెప్పినట్టుగా అంటే అండి ఆ వీడియోలో మనకి ఒక మెసేజ్ మన కళ్ళబడింది అని అంటే కనుక దాంట్లో ఏదైతే చెప్పబడిందో అది ఖచ్చితంగా మనకు జరగడానికి కూడా బాబాగారు ఆశీస్సులు ఎంతో అవసరం అండి. ఇంకా అలాగే ఈరోజు చెప్పబోయే ఈ మాటలు ఏంటి అని అంటే, బిడ్డ నీకు అదృష్టం ఉంటేనే ఇది నువ్వు చూడగలుగుతావు. అంతేకాకుండా ఎన్నో ఏళ్ల దరిద్రంతో నువ్వు బాధపడుతూ ఉన్నావు అంటే అండి మనం చేసిన తప్పులని మనం అనుభవిస్తూ ఉంటాం. అంటే పోయిన జన్మలో చేసిన తప్పులు కానీ, లేదంటే ఈ జన్మలో మనం చేసిన తప్పులు కానీ, మన తల్లిదండ్రులు చేసే తప్పులు కూడా మనం అనుభవిస్తూ ఉంటామండి. అలాంటి ఒక చిన్న విషయాన్ని ఒక కథ ద్వారా ఈరోజు తెలుసుకుందామండి. మనం ఎందువల్ల 100 ఏళ్ల నుంచి దరిద్రాన్ని అనుభవిస్తున్నామా, ఎందువల్ల ఇలాగ మనకి వ్యతిరేకంగానే అన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి, మంచి అనేది జరగటం లేదనేది కూడా ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి ఇద్దరు బ్రాహ్మణులు ఉన్నారండి. అంటే వేద వేదాంగాలన్నీ కూడా తెలిసిన చాలా పెద్ద బ్రాహ్మణులు అనమాట. అంటే ఆ పూజల గురించి, పునస్కారాల గురించి, మంత్రాలు, పరిహారాలు అన్నీ తెలిసిన, అన్నీ జీర్ణించుకున్న, అంటే 40-50 ఏళ్ల సర్వీస్ ఉన్న ఒక బ్రాహ్మణులండి. అంటే మనకి గుళ్ళో ఉంటారు కదా పూజారులు, వాళ్ళందరూ అండి నిజంగా ఎంతో అదృష్టం చేస్తేనే ఆ దేవుడికి సేవలు చేయగలుగుతూ ఉంటారు. అలాగే మన బాబా గారికి కూడా ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరూ కూడా అండి పూజలు పరిహారాలు చేస్తున్నారు, మంత్రాలను పఠిస్తూనే ఉన్నారు. వాళ్ళని నిజంగా వాళ్ళని కలిసినా కూడా మనకి నిజంగా వాళ్ళ దగ్గర ఏదైనా ఆశీర్వాదం తీసుకున్నా కూడా, వాళ్ళు మనకి ఆశీర్వదిస్తూ ఏదైనా అక్షంతలు వేసినా కూడా నిజంగా బాబాగారి దయ వల్లే మనకి ఇలా జరుగుతుందని ఎంతో సంతోషంతో ఉంటామండి. కానీ అలా పూజలు చేసి అన్నీ కూడా తెలిసిన వాళ్ళిద్దరిది ఇద్దరికీ కూడా అండి కొన్ని సమస్యలు అనేవి ఉన్నాయండి. అందరికీ అండి, మనందరము అనుకుంటూ ఉంటాం, అబ్బో వీళ్ళు చాలా గొప్పవాళ్ళు కదా, అబ్బా బాబాగారి దగ్గర పూజలు చేస్తున్నారు, ఇన్ని మంత్రాలు తెలుసు, ఇలా ఉన్నారు కదా, వీళ్ళకి ఏమి సమస్యలు ఉంటాయిలే, బాబా వీళ్ళకి కనిపిస్తారు, అన్ని ఆశీర్వాదం ఇస్తారు, అడిగింది అడిగినట్టుగా బాబా చేస్తారు అని. కానీ అండి అన్ని విషయాలలో అండి అందరికీ కూడా ఏదో ఒక రకమైన సమస్యలు ఉంటూనే ఉంటాయండి. సమస్యలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఎంత పెద్ద కోటేశ్వరులైనా ఎంత పెద్ద లేని వాళ్ళైనా కూడా వాళ్ళకు ఉండే పరిస్థితిని బట్టి సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. అలాగే ఆ గుడిలో ఉన్న ఇద్దరు పూజారులకి కూడా అండి ఒక సమస్య అనేది ఉందన్నమాట. నిజంగా అండి ఎన్నో సంవత్సరాల నుంచి పూజలు చేస్తున్నాం అక్క, మేము పురాణాలు చదివాము, వేదాలు చదివాము, నిజంగా అది ఒక వాటర్లో కలుపుకొని తాగేసేస్తే ఒక జీర్ణించుకోగలిగే శక్తి అనేది ఎలా ఉంటుందో అలాంటి ఒక శక్తి అనేది వాళ్ళకు ఉందండి. కానీ ఇంతవరకు కూడా వాళ్ళు బాబాని చూడలేదు అనే ఒక లోటు అనేది వాళ్ళకు ఉందండి. ఎందువల్ల బాబా కనిపించలేదు వాళ్ళకి అన్న ఆలోచన అనేది కూడా వస్తూ ఉంది. ఎంతోమంది అండి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా బాబా నాకు కనిపించారు, రాత్రి బాబా కనిపించారని చెప్పడం కానీ ఇలాంటివి ఎంతోమంది భక్తులు అక్కడ చెబుతూ ఉంటే వాళ్ళు వింటూ ఉన్నారండి. మనందరికీ తెలుసండి, ఎన్నో సంవత్సరాల నుంచి తపస్సు చేస్తున్న పూజారులకు కానీ నిజంగా మునీశ్వరులకు కానీ దేవుడు ప్రత్యక్షం అవ్వకుండా కొంతమంది ఏమీ తెలియకుండా చాలా సర్వసాధారణంగా ఉండే మనుషులకి కూడా ఆ దేవుడు కరుణించిన రోజులు అనేవి ఉన్నాయి. అలాగే ఈ ఇద్దరు పూజారులకి కూడా నిజంగా పోయిన జన్మలో చేసిన పాపాలండి, అంటే దరిద్రం అనేది వాళ్ళని పట్టి పీడించడం వల్ల ఇన్ని సంవత్సరాలైనా కూడా వాళ్ళు బాబాని చూడలేకపోతూ ఉన్నారు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపాలు ఇప్పుడు పిల్లల్ని ఆ పిల్లలు అనుభవిస్తారు అని అనడం వల్ల నిజంగా అది అక్షరాల నిజమండి. మనందరం అనుకుంటాం, మనం ఆ వయసులో ఆ వేగంతో ఉన్నప్పుడు మనం ఇలా చేస్తే ఏముందిలే, మన పిల్లలు పుట్టి వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి వాళ్ళు కష్టాలు అనుభవించేటప్పుడు మనం ఉంటామా పెడతామా, అది జరిగినప్పుడు చూసుకోవచ్చులే, మనకి ఇప్పుడున్న సంతోషం అనేది ముఖ్యం అనుకొని కొంతమంది అవి పెద్దగా పట్టించుకోరండి. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారమ్మా, ఇలా చేయకూడదమ్మా, మీరు చేసే తప్పులు అనేవి మన పిల్లల్ని పట్టి పీడిస్తాయని. అలాగా వాళ్ళు పోయిన జన్మలో చేసిన పాపాల వల్ల ఇప్పటి వరకు కూడా దేవుడు దర్శనం అనేది బాబాని ఎన్ని సంవత్సరాలైనా చూడలేకపోయారండి. నిజంగా అందుకోసం వాళ్ళు చేయవలసిన ఒక విషయం ఏంటి అనేది బాబా వాళ్ళకి తెలియజేశారనమాట. బాబా దగ్గర ఎప్పుడు కూడా పూజలు చేసేటప్పుడు అంటూ ఉంటారు, అయ్యా మీరు ఎంతోమందికి దర్శనాన్ని ఇచ్చారు, ఏమీ తెలియని వాళ్ళకి మంత్రాలంటే ఏంటో తెలియదు, ఎలా పూజించాలో తెలియదు, వచ్చి దేవుడి దగ్గర కూర్చొని స్వామి సాయి నువ్వే నాకు దిక్కు అని అనే వాళ్ళందరికీ కూడా దర్శనం ఇస్తున్నావే, మేము ఏం తప్పు చేశాము, ఎన్నో సంవత్సరాల నుంచి ఇలాగ మీకు పూజలు చేస్తున్నామే, మాకు మటుకు ఎందుకు దర్శనం ఇవ్వలేదు అని చెప్పి అని బాధలు పడుతున్న సమయంలో బాబా కనిపించి ఒక మాట చెప్పారండి. అప్పుడు కనిపించారనమాట. ఎన్ని సంవత్సరాల నుంచి కనిపించిన ఆయన అంటే అండి వాళ్ళ కర్మఫలాలు తీరబోతున్నాయి, 100 ఏళ్ల నుంచి అనుభవిస్తున్న దరిద్రం అనేది అప్పటి వరకు కూడా వాళ్ళని పట్టి పీడించడం వల్ల వాళ్ళకి బాబా కనిపించలేదు. పూజలు చేయటం, పునస్కారాలు చేయటం అనేది కాకుండా వేదాలు చదవటం, పురాణాలలో రాసింది చదవటం, ఎన్నో మంత్రాలు పఠించడం అనేదానికంటే మనం మనస్ఫూర్తిగా బాబాని నమ్ముతున్నామా, నిజంగా మనం ఇలా చేస్తే పూజలు చేయటం వల్ల బాబా అందరికంటే మన మీద ఎక్కువ దయ చూపిస్తారనో, లేదంటే మనకేదో మాయలు మంత్రాలు చేసేసి బాబా మనకి ఎక్కువగా ఎవరైతే పూజలు ఎక్కువ చేస్తారో వాళ్ళకి మటుకే బాబా కరుణ చూపిస్తారనే ఆలోచన అనేది ఎవరికి ఉండకూడదండి. అలాంటి ఆలోచన అనేది వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది అంటే కొంత అన్నీ కూడా మాకు తెలుసు, మిగతా వాళ్ళకి మామూలుగా సాధారణమైన భక్తులకి కొన్ని తెలియని విషయాలు ఉంటూ ఉంటాయి. అందువల్ల వాళ్ళకి తెలుసు అన్న అహంకారం అనేది వాళ్ళకు ఉంటుంది. అలాంటి ఒక విషయం అనేది ఆ భక్తుల్లో ఉండడం, అది కూడా అది ఎలా వచ్చింది అంటే వాళ్ళ పెద్దవాళ్ళ నుంచి. వాళ్ళ పెద్దవాళ్ళు కూడా ఇదే పనుల్లో ఉన్నారండి. అంటే పూజారులుగానే ఉండేవారు, ఎన్నో పెద్ద పెద్ద పనులు చేసేవాళ్ళు. కానీ అండి వాళ్ళు చేసే తప్పులు ఏమో అహంకారం అనేది ఎప్పుడు కూడా మనకు ఉండకూడదని, మనకే అన్నీ తెలుసు అని మనందరము కూడా చూసామండి. సాయి సచ్చరిత్రలో బాబాగారు ఒక శ్లోకం చెప్తూ ఉంటారనమాట. అందులో బాబా కాళ్ళను ఒత్తుతూ ఒక భక్తుడండి కాళ్ళను ఒత్తుతూ ఉన్నప్పుడు ఆయన దగ్గర అన్ని రకాలుగా మాట్లాడుతూ ఉంటారనమాట. అప్పుడు బాబా అడుగుతారనమాట, నాయన ఇప్పుడు ఎందుకు నాకు ఈ సేవ చేస్తున్నావు, ఎందుకు కాళ్ళు పడుతున్నావు అని అంటే, అదేంటి బాబా ఇలా మీకు సేవ చేస్తేనే కదా నా జన్మ అనేది తరిస్తుంది అని చెప్పేసి అలా చెప్తూ ఉన్నప్పుడు సంస్కృతంలో తనకి తెలిసిన పద్యాలని పాఠాలని అతను చదువుతూ అనుకుంటూ ఉంటారండి. అప్పుడు బాబా అడుగుతారనమాట, ఈ పద్యానికి అర్థం ఏంటి అని చెప్పేసి అడిగినప్పుడు పరి అనే ఒక మాట అనేది వస్తుందండి. దాంట్లో దానికి సంబంధించిన అర్థం అనేది ఏంటి అని బాబా అడుగుతారనమాట. అడిగినప్పుడు బాబా ఇవన్నీ మీకు తెలియదు బాబా, ఇది సాంస్క్రిట్లో చెప్పబడింది, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అని అంటే చాలా కష్టం, మీకు తెలియదు అని చెప్పి ఆయన కొంచెం అహంకారంగా మాట్లాడతారండి ఆయన. అప్పుడు బాబా అంటారు, నిజంగా అండి అన్ని భాషలలో ఆయనకి తెలిసిన విధంగా అన్ని రకాలుగా ఆయన మాట్లాడి చూపిస్తారండి. ఇవన్నీ కూడా మనం ఒక షిరిడి సాయిబాబా మహత్యం సినిమాలో కూడా మనం చూసాం, సచ్చరిత్రలో కూడా చదివాము. అందువల్ల అన్నీ తెలిసిన బాబానే ఏమీ తెలియకుండా సర్వసాధారణంగా ఉండడం అనేది మనం చూసాం. అలాగా ఎప్పుడు కూడా మనకు అన్నీ తెలిసినా కూడా అన్నీ ఎదుటి వాళ్ళకు కూడా తెలుసు, మనకి మటుకే చాలా తక్కువ తెలుసనే అనుకోవాలే కానీ ఎంత ఎత్తు ఎదిగినా కూడా ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకూడదు. అందువల్ల అలాగా ఆ పూజారులు కూడా అలా ఉండటం వల్ల ఈ జన్మలో వచ్చేసి వాళ్ళు ఎన్నో రకాలుగా బాధలు పడుతూ బాబా దర్శనం కాలేక వాళ్ళ జన్మ అనేది తరించక బాధపడుతున్న సమయంలో బాబా వాళ్ళకి కలలో కనిపించి చెప్పారనమాట, ఇన్ని ఏళ్ల నుంచి నీ జన్మ అనేది అంటే ఎప్పుడైతే కనుక మీ అమ్మ నాన్న చేసిన తప్పులు కానీ మీరు చేసిన తప్పులు కానీ ఎప్పుడైతే ఉన్నాయో అవన్నీ ఉండటం వల్ల నా దర్శన భాగ్యం అనేది నీకు కలగలేదు. అహంకారం అనే ఒక చిన్న విషయం వల్ల ఎన్ని సంవత్సరాల పూజలు పరిహారాలు చేసినా ఫలించలేదు అనడానికి ఇదొక కారణమే అండి. ఇదొక ఉదాహరణ మనందరము కూడా తెలుసుకోవచ్చు అనమాట. అందువల్ల అండి ఎప్పుడు కూడా మన దరిద్రం అనేది మనల్ని పట్టి పీడిస్తుందని, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నాకంటే నా ముందే ఉంటుందక్క నాకు దురదృష్టం అనేది అని చెప్పి బాధపడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళందరికీ కూడా మనలో ఉన్న చిన్న చిన్న అహంకారమైన మాటలు కానీ, ఎదుటి వాళ్ళని దూషించే మాటలు కానీ, ఎదుటి వాళ్ళని నిందించే మాటలు కానీ, వాడికేం తెలుసులే, నాకే అన్నీ తెలుసు, తను అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతుంది, తనకి మట్టుకు ఏం తెలుసు, నాకంటే గొప్పదా అన్న అహంకారం అనేది ఒక చిన్న అహంకారం అంటే చాలా తప్పు అది అని అనుకుంటామండి. అలాంటిది చాలా తప్పు అనే విషయాన్ని ఈరోజు ఈ కథ ద్వారా బాబా మనకి తెలియజేస్తున్నారనమాట. సచ్చరిత్రలోనే బాబా మనకి తెలియజేశారు. అయినా సరే మనకి తెలుసు ఇలా ఉండకూడదు, చేయకూడదు అని తెలుసు, కానీ ఒక్కొక్కసారి మనం అది ఫాలో అవుతూ ఉంటాం. అందువల్ల ఎప్పుడైతే కనుక అలాంటి అహంకారాన్ని నుంచి మనం బయటపడతామో, 100 ఏళ్ల నుంచి మనల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం కానీ దురదృష్టం కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాంటి విషయాన్ని నుంచి బయటపడగలిగితే అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని మీరు నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.